శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం,గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఆమోదం పొందిన సందర్భంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లా మాజీ SC ST atrocity monitoring committee సభ్యులు దూమాల రాజ్ కుమార్ గారికి ఆధ్వర్యంలో జగిత్యాల ఎమ్మెల్యే క్వార్టర్స్లో సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన జగిత్యాల నియోజకవర్గ నాయకులు, అంబేద్కర్ సంఘం సభ్యులు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్లు ఆడువాల జ్యోతి లక్ష్మణ్, గిరి నాగభూషణం, మాజీ సర్పంచి బోనగిరి నారాయణ, దూమాల తిరుపతి, కొంగర పవన్, దూమాల గంగాధర్, నక్కా గంగాధర్, మ్యాకల పవన్, మేక పవన్, సంకె మహేష్, గజ్జెల రాజు, మహేశ్వర్ రెడ్డి, క్రాంతి డాన్ సీను, ఏవుసం గంగాధర్, దూమాల చంద్రం, దూమాల శ్రీనివాస్, ఇప్పల భూమయ్య, మహేశ్వర్రావు, మసీదు రాజా, తడగొండ భూమయ్య, తడగొండ లక్ష్మణ్, కిషన్, బొల్లారావు, మహేష్, బడుగు శ్రీనివాస్, నరేష్, రెండ్ల మహేష్, నాయకులు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఈ యొక్క మాదిగ అమర వీరులకు ఎవరైతే అమరులయ్యారో వారికి కుటుంబాలను ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మేము చాలా సంతోషిస్తున్నాము. ఎందుకంటే ఎంతో మంది ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు కానీ, రాజశేఖర రెడ్డి కానీ, కేసీఆర్ కానీ ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చినా ఇది సాధ్యం కాలేదు. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు 7 సభ్యుల ధర్మాసనం ఎప్పుడైతే రాష్ట్రాలు చేసుకోవచ్చునని చెప్పిన గంటలోపు ఆ రోజు అసెంబ్లీలో భారతదేశంలోనే తొలి ముఖ్యమంత్రి మేము సుప్రీంకోర్టుకు అనుగుణంగా మేము ప్రవేశపెడతామని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా ఇచ్చిన మాట ప్రకారం 7 నెలల్లోనే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను వారి యొక్క మనస్సాక్షిగా నాకు మనసులో ఉంది. నేను ఎప్పుడైతే జెడ్పీటీ స్థాయిలో ఉన్నా, ఎమ్మెల్సీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నా, నాకు మాదిగలు అండగా ఉన్నారు. వాళ్ళ కష్ట సుఖాల్లో నేను పాలు పంచుకున్న, ఉద్యమాల్లో పాలు పంచుకున్నా, నిజంగా నాకు సంతోషం ఉంది అని వారు మనసా వాచగా ఈ యొక్క వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టినందుకు నిజంగా మాదిగ జాతి మొత్తం మొత్తం రుణపడి ఉంటుంది. వారికి కృతజ్ఞత ఉంటామని చెప్తూ, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా మాకు డాక్టర్గా ఉన్నప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ గురించి ఎన్నో విధంగా మాకు సహకరించారు. అదేవిధంగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా వారు సహకరిస్తున్నారు. ఇతర ప్రతినిధులు మా లచ్చన్న కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులు, సమాజం, మీడియా మొత్తం మాకు సహకరించడం వల్ల ఈ యొక్క విజయం సాధించుకున్నాం. ఈ యొక్క మా చిరకాల కోరికకు సహకరించిన పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మా మందకృష్ణ మాదిగ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మాదిగ జోహార్.